Indiramma ఇళ్ల పేరుతో కేంద్ర నిధులు వాడుకుంటామంటే ఊరుకునేది లేదన్నారు Mahabub Nagar M P D K Aruna. P M Awas Yojana కింద కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుంటే గ్రామాల్లో ఇళ్లన్నీ తామే నిర్మిస్తున్నట్లుగా తెలంగాణ సర్కార్ బిల్డప్ ఇస్తోందని ఆరోపించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్తో పాటు కోస్గిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వారికి దశల వారీగా ఇల్లును మంజూరు చేశారు. ఇందుకు కొడంగల్ నుంచి ముఖ్యమంత్రి revanth reddy నాంది పలకనున్నారు ఎంపీ dk aruna.
లేనటువంటి వాళ్ళకు వాళ్ళని ఒక ఫేజ్ ఫేజ్ వైజ్ గా తీసుకుంటున్నటువంటి పక్షంలో ఫస్ట్ ఎలాంటి నీడ లేకుండా, తల మీద నీడ లేకుండా ఉండడానికి ఏదైతే సౌకర్యాలు ఇండ్లు లేనటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చి వాళ్ళందరినీ కూడా దీంట్లో తీసుకోవాలి. ఏ ఒక్కరు కూడా ఇండ్లు లేనటువంటి వాళ్ళు మిగిలిపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. దీంట్లో ఈ ఇందిరమ్మ పేరు కమిటీ అనేది మీరు పేరు పెట్టిండ్రో ఆ కమిటీ ఒక పేరుకు పరిమితం, కాంగ్రెస్ పార్టీకి పరిమితం కాకుండా పేద ప్రజల పక్షాన అందరూ కూడా కలిసి ఈ యొక్క ఇండ్లు లేనటువంటి వాళ్ళని ఆ మొత్తం దాన్ని ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇంకా ఉండకూడదు అనేటటువంటి విధంగా సాచురేషన్ లెవెల్స్ లో అందరినీ ఇట్లా కలుపుకొని ఇండ్ల నిర్మాణం, ఇండ్ల ఇండ్లని శాంక్షన్ చేసే దాంట్లో మరి ముందుకు పోవాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ నియోజకవర్గం ముఖ్యమంత్రి revanth reddy గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నియోజకవర్గం కాబట్టి వారు ఇక్కడి నుంచే దానికి నాంది పలకాలి. నిష్పక్షపాతంగా, పార్టీలకు అతీతంగా పేదవారికి ఇండ్లు లేనటువంటి నిరుపేదలకు అందరికి కూడా ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడి నుంచే ప్రారంభించాలి. పార్టీలకు అతీతంగా, పార్టీల ముద్ర లేకుండా ఈ ఇళ్ల నిర్మాణంలో కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. లేనటువంటి వాళ్ళని ఎలాంటి